హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఈరోజు chicken liver fry చేసుకుందాం. Liver fry ఎంతో టేస్ట్గా అవుతుంది అంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. దీనంత టేస్ట్గా మరి చికెన్ కూడా కాదు, అంత టేస్ట్గా ఉంటుంది ఇది liver fry చేసుకుంటే. మనం మీరు కూడా ట్రై చేయండి, నేను ఇప్పుడు మీకు ట్రై చేసి చూపిస్తాను ఎలా చేయాలనేది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ముందు కడుక్కొని మనం ఉల్లిగడ్డ టమాటా కోసుకొని వంట షురు చేద్దాం. ఓకేనా, రెడీయా? ఓకే ఫ్రెండ్స్, మనమైతే liver ఉడకబెట్టుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఇది దీంట్లో రెండు రకాలు ఉంటాయి చికెన్ లివర్లలో, ఒకటి మెత్తది, ఒకటి గట్టిది. ఫస్ట్ ఇది గట్టిది వేసుకుందాం, ఉడకడానికి టైం పడుతుంది. పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం మెత్తది వేసుకుందాం. ఈ ఉడకడానికి కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని ఉడికిద్దాం. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్, ఇది కౌసు వాసన రాకుండా నీసు వాసన రాకుండా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇవి మూడు ఉల్లిగడ్డలు, ఇవి రెండు టమాటాలు, మూడు రెమ్మల కళ్యామాకు, కొత్తిమీర, అలాగే మనకు పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా. ఓకేనా? ఇప్పుడు చేసుకునే మసాలాలు ఇవి. ఓకే ఫ్రెండ్స్, పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మన మెత్త liver వేసుకుందాం. ఫస్ట్ liver వేసుకుందాం. ఓకేనా? గిజ్జాడ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అది వేసుకుందాం, తర్వాత liver. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక ఇది ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. ఉడికినాక దీన్ని ఫ్రై చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇవైతే ఉడికినాయి లివర్స్. ఇవి దింపి వేరే గిన్నెలకు వేసుకొని దీంట్లోనే మనము తాలింపు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఓకేనా? దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఉల్లిగడ్డ వేసుకుందాం. ఫస్ట్ ఉల్లిగడ్డ వేసుకుందాం.
ఉల్లిగడ్డ ఎర్రగా కానిద్దాం ఫస్ట్. దీంట్లోనే పసుపు వేసుకుందాం, అల్లం ఎల్లిగడ్డ మరొకసారి కలుపుకుందాం. ఆ ఉడకబెట్టిన నీళ్ళు పడవేద్దండి, దీంట్లోనే వేసుకోవాలి, దాంట్లోనే మెయిన్ టేస్ట్ ఉంటుంది. ఓకేనా? మూడు రెమ్మల కలెమ, దీంట్లోనే కారం వేసేద్దాం, ఎక్కువ వేసుకుందాం. గరం మసాలా, ధనియాల పౌడర్, ఉప్పు. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం మంచిగా. ఫ్రెండ్స్ కొత్తిమీర వేసుకుందాం, కలుపుకుందాం దీన్ని. ఆల్మోస్ట్ అయిపోయింది, ఉడికేసింది మొత్తం. ఫ్రై కూడా సూపర్గా అయింది. దించేద్దాం, ఇది అయిపోయింది, ఇది ఫ్రై అయిపోయింది. ఫైనల్గా మనం chicken liver fry చేసుకున్నాం, సూపర్గా ఉంది. మనమైతే దీన్ని ఒకసారి టేస్ట్ చేద్దాం. సూపర్ సూపర్గా ఉందండి, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా. మన వీడియో నాకు నచ్చితే కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ ఐకాన్ అది కూడా ఆన్ చేసుకొని మన మరెన్నో వీడియోలు మీకు డైరెక్ట్గా వస్తాయండి. ఓకేనా? Thank you.